ప్రగతి పథంలో నడిపేందుకు మీరు ఏదైనా ఛాలెంజింగ్గా తీసుకుని భారీ ఛాలెంజెస్
Yes yes so Parvathipuram జిల్లా రెండు వేల ఇరవై రెండులో ఛార్జ్ తీసుకున్నప్పుడు ఒక ఆ, మాతా శిశు మరణాల ధర చాలా ఎక్కువ ఉంది. Infant mortality rate one of the highest in the state. దీన్ని ఒక ఛాలెంజ్గా భావించి ప్రిజ్మ్ టెన్ అని ఒక ప్రోగ్రామ్ చేపట్టడం ఆ, జరిగింది. And luckily our efforts were successful. అంతా యంత్రాంగం, కలెక్టర్ నుంచి లాస్ట్ పంచాయత్ సెక్రటరీ వరకు, ప్రతి ఏఎన్ఎం వరకు అందరూ చాలా కృషి ఆ, చేశారు. అండ్ మనం ఆ, దాదాపు డెబ్బై శాతం తగ్గించగలిగాము. దీనికి దీన్ని గుర్తించి రెండు వేల ఇరవై మూడులో ఆ ప్రోగ్రామ్ని, ప్రిజ్మ్ టెన్ని ప్రైమ్ మినిస్టర్ అవార్డు కూడా ఆ, ఇవ్వడం జరిగింది. సో ఇదే విధంగా ఇక్కడ ఉన్న ఛాలెంజెస్, అక్కడ ఆ, పార్వతీపురం డిస్ట్రిక్ట్లో ఉన్న challenges more education, health, infrastructure, these were the challenges. Annamayya జిల్లాలో ఉన్న ఛాలెంజెస్ ఎకానమిక్ డెవలప్మెంట్. సో ఇక్కడ ఎకానమిక్ డెవలప్మెంట్ పరంగా ఆల్రెడీ నేను చూసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ, కొన్ని సెక్టర్స్లో మంచి అభివృద్ధి ఆ, చేసే అవకాశం ఉంది. సో ఫ్లోరికల్చర్, హార్టికల్చర్, అన్నమయ్య ఆ, మదనపల్లి సైడ్లో ఉన్న క్లైమేట్ కొద్దిగా ఎలివేషన్ ఎక్కువ, ఆ, దీని పరంగా మనం చేయవచ్చు. ఆ, రాజంపేట అండ్ RAYACHOTI ఇక్కడ ఉన్న ల్యాండ్ అవైలబిలిటీ, మంచి హైవే నెట్వర్క్ అండ్ ఇరిగేషన్ ఫెసిలిటీస్ని మనం ఏ విధంగా వినియోగించాలి, మైనింగ్ సెక్టర్ని ఏ విధంగా ఇంకా అభివృద్ధి పరచాలి. So output, capital output, economic output పెరగాలి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి. That is the direction from honourable C M. Animal husbandry రంగంలో కూడా uh, uh, మంచి పని చేసే అవకాశం ఉంది. So we'll be working in all these angles.
Sir, and then sir.